అందరికీ నమస్కరిస్తూ ఆ రెండు రోజుల నుంచి భగవంతుని ఆశీస్సులు పొందుతూ ఉన్నారు వెంకటేశ్వర స్వామి, తర్వాత హాతీరాం బావాజీ. వారు ఇంకా మీ కుటుంబాలను మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని నేను కూడా ప్రార్థిస్తూ, మిత్రులారా మీకు తెలుసు ఇది ఈనాటి చరిత్ర కాదు, బంజారాలది కూడా ఈనాటి చరిత్ర కాదు. ఎప్పుడైతే హాతీరాం బావాజీ బంజారా బిడ్డగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయనకు భాష వచ్చేది కాదు. ఎవరో ఒకరు వారిని తీసుకొని కొంతకాలం గడిపినా దీనికి ఒకటే నిదర్శనం, ఈ దేవాలయానికి ఏ వెంకటేశ్వర స్వామినైతే ప్రపంచానికి చాటినటువంటి మహాభక్తుడు ఆనాటు ఎండోమెంట్ ఒక డిపార్ట్మెంట్ నైన్టీన్ ట్వంటీ త్రీలో నైన్టీన్ ట్వంటీ త్రీలో స్వతంత్రం రాకముందే వ్యవస్థ ఏర్పడ్డప్పుడు అతన్నే సంరక్షకుడిగా పెట్టినటువంటి హాతీరాం బావా, అసలు పేరు ఆశారాం బల్జోత్. దాని చరిత్ర ఉంది, చరిత్ర ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. ఆశారాం బల్జోత్ హనుమంత్ దేవుని అనుగ్రహం పొంది ఒక ఏనుగు రూపంలో వచ్చి భగవంతుడు వారికి సహకరించిన కనుకనే మనం అందరం హాతీరాం బావా, హాతీరాం బావాజీ, బైరాగి అనే పేర్లతో పిలుస్తూ ఉన్నాం. నేను ఈడ ఉన్న పెద్దలకు దీని గురించి పెద్ద చరిత్ర ఏం చెప్పదలుచుకోలేదు సార్. రెండు మూడు సమస్యలు ఉన్నాయి ఈ దేశంలో. బంజారా జాతి, ఈ దేశ రక్షణ, ఈ దేశ నిర్మాణం నేను మాట్లాడిన మాటలు కాదు. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి గతంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ఇప్పుడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి గారు మొన్న స్వయంగా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వీడియో ఉంది పౌరాగఢ్లో బంజారా విరాసత్. అదే మేము చాలామంది వారికి విన్నవించడం జరిగింది. ఇక్కడ ఉన్న నాయకులందరి సంతకాలు తీసుకొని వారికి ఇచ్చాం. సార్ మా జాతి మేము ఇట్లా ఉన్నాం, మా భక్తులైతే ఇంకా అసలు వాళ్ళకి ఎక్కడా పూజ చేసుకునే పరిస్థితి కూడా లేదు, అధోగతిలో ఉన్నారని చెప్తే అయినా ఈ దేశంలో ఉన్న బంజారాల గురించి మాట్లాడిండు. అంతెందుకు రవిశంకర్ అయ్యర్ గారు మాట్లాడినటువంటి వీడియో బహుశా మీరు చూస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా అడుగుతూ అడిగితే మీరు అందరికీ తెలియాలి. పొద్దున ఇక్కడ హాతీరాం బాబా మటుతోన ఎర్రగా ఉన్న పిల్లవాడు ఆ బంజారాల ప్రసాదం తీసుకోపోతేనే వెంకటేశ్వర స్వామి దేవాలయం తలుపులు తెలుసుకున్నప్పుడు ఈ బంజారాల గతి ఏంది, ఈ బంజారాల బతుకులేంది, మేము ఎవరిని అడుక్కోవాలి? అది ఏమైనా ల్యాండ్ లాగానే ఉందా? అది రాత్రి ఎవడో విజిలెన్స్ వచ్చి ఇక్కడ ఆపమంటున్నారట. మా సహనాన్ని కోల్పోకుండా చూడండి, పన్నెండు కోట్ల బంజారాలు ఉన్నాయి దేశంలో. ప్రభుత్వాలను నిర్మించే స్థాయిలో మేము ఉన్నాం. ప్రాంతీయ రాష్ట్రాల వారీగా మేము ఇప్పటికే లెటర్ ఇచ్చినాం. ఇప్పుడు ఎవరో మన మహాంత ఎవరో అంటున్నారు. అరే మేము చెప్పేది ఉట్టిగా ఇంత ఒక పార్లమెంట్కి పోయిన వాళ్ళని కావచ్చు, మీరు ఇంత విఘ్నులు ఉన్నవాళ్ళు, ఎవరు ఏ జాతిని మనం ఎప్పుడు అన్యాయం చేసుకోం. అందుకోసం మేము సార్ ఇక్కడ అడిగేది మీరు మూడే మూడు సమ విషయాలు సార్. ముందు హాతీరాం బావాజీ మఠ ఏదైతే ఉందో దిగువ దిగువ తిరుపతిలో, దాన్ని మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. ఆ ఉన్న స్ట్రక్చర్ అట్లనే ఉండేటట్టు నిర్మించాలని మన మొదటి కోరిక. రెండవ కోరిక, రెండు వేల ఏడులో అప్పటి ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక లెటర్ ఇచ్చారు. ఏం లెటర్ ఇచ్చారు?
ఐవి సుబ్బారావు గారు ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ ఇప్పుడు నేను ఇక్కడికి వస్తాను అనుకోలేదు, అక్కడికి ఇస్తామనుకున్నా. అందులో క్లియర్గా ఉంది, మహాంత్కి లెటర్ రాశాడు, బంజారాల పేర్లతోటే మీరు ఈ మఠంలో దీన్ని సంరక్షించుకోవడానికి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయమన్నాడు. ఏమైంది? రెండు వేల ఏడు నుంచి ఇప్పటివరకు ట్రస్ట్ బోర్డు లేదు. ఏం పాపం చేస్తున్నామని మా మీద ఈ వివక్ష జరుగుతుందో మాకు తెలుస్తలేదు. అందుకోసం లచ్చిరామ్ ధారావత్ లచ్చిరామ్ నాయక్ను రెనోవేషన్ కమిటీ చైర్మన్ ఈ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వేసింది. ఆ తర్వాత గౌరవ నా మన చంద్రబాబు నాయుడు గారిని కోరాం, మళ్ళీ ఒక కమిటీ వేస్తామన్నారు. మేము దాని కొరకు చూస్తున్నాం సార్. ఇది ఎవరితో అయ్యేది పని కాదు. ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, మన సాధువుల యొక్క సపోర్ట్ ఉండాలి, యువకుల సపోర్ట్ ఉండాలి. ఈ ఆధ్యాత్మికత భారతదేశంలో ఉండేటువంటి ఈ ఆధ్యాత్మికత వారసత్వంలో మేము భాగస్వాములం. మేము ఈ సనాతన ధర్మాన్ని ఈ భోగి ఎవరేయరు మేము పాటించుకుంటూ వస్తున్నాం. కానీ మేము దిక్కులేని వాళ్ళం కాదు. అందుకోసం ప్రభుత్వం ఇవాళ ఈ బర్సి దినం సందర్భంగా ఉన్నటువంటి నాయకులు మాకు హామీ ఇవ్వాలి సార్. మేము పని చేస్తాం, మీరు పని చేయండి. మన హక్కులను మనం సాధించుకోకపోతే జాతి మనకు క్షమించది, మన దేవతలు కూడా మనకు క్షమించరు. దానికి అందరం ఒకటై ఉందాం. కోడిగుడ్డు పట్టుకొని పైన ఈకలు ఏరినట్టు మీరు ఏం ఏరవద్దు, మాట్లాడవద్దు. అది మీ మీరు సహకరించండి, మేము పని చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం. నిన్న ఇద్దరు రాష్ట్ర అధ్యక్షులను తీసుకొచ్చినాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇద్దరు మాజీ మంత్రి, మన జాతి బిడ్డ మాజీ మంత్రి వచ్చిండ్రు, మన జాతి బిడ్డ డిప్యూటీ స్పీకర్ వచ్చిండు. ఈ అన్నిటికంటే మన జాతిని గౌరవించే బిడ్డ ఇగో ఇక్కడ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు ఈటల రాజేందర్ ఏంది, తెలంగాణలో అయిన పాత్ర ఏంది. మరి ఇటువంటి గొప్ప వాళ్ళని ఎందుకు తీసుకురావడం జరిగింది ఈడ అంటే, మనల్ని మనం వచ్చి మనం ఏదో భోగ బండారం చేసుకొని పోతే సాధించేది ఏం లేదు. మన సాధువులకు కూడా ప్రభుత్వం నుంచి గుర్తింపు ఉందా? అంత పెద్ద సాధువు కానీ ప్రభుత్వం నుంచి గుర్తింపు లేవు కదా మనకు. ప్రభుత్వం ఎవరైనా పీఠాధిపతి ఇస్తూనే ఉంటుంది. ఈ మహాంత నామకే వాస్తే ఉన్నాడు. నేను మళ్ళీ చెప్తున్నాను సార్, రేపటి నుంచి ఇక్కడ భోగ బండారం మన బిడ్డనే చేరాలి. వాళ్ళకి నెలకు ఇరవై రెండు ఇరవై వేల రూపాయలు ఇస్తానని కలెక్టర్ ఒప్పుకున్నాడు. కానీ ఆయన ఆర్డర్ ఇస్తలేడు. ఆర్డర్ ఇస్తే ఒక రోజు మన భోగ బండారం ఇక్కడ సాగితేనే మన జాతి మన దీపం వెలిగినట్టు నేను కోరుకుంటూ, మీరు తప్పకుండా ముందు మన డిప్యూటీ స్పీకర్ గారు మాట్లాడతారు, తర్వాత అన్న.